అందరికీ నమస్కారం అండి. ఏ ఇంటి ముందుకైతే గోమాత వచ్చి ఆహారం కోసం నిలబడుతుందో వాళ్లకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లో ఒక్కొక్కసారి అకస్మాత్తుగా నల్లచీమలు రావటం ప్రారంభమవుతాయి. ఇలా గనక నల్లచీమలు ఇంట్లోకి వచ్చినట్లయితే ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అలాగే ఏదైనా పక్షి వచ్చి ఇంట్లో గనక గూడు కట్టుకుంటే అది శుభసూచకంగా చెప్పబడుతుంది. గబ్బిలాలు ఇంట్లోకి వస్తే అది చెడు సంకేతము. అందువలన గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున వచ్చిన గబ్బిలాలను ఎట్టి పరిస్థితుల్లో చంపకూడదు. గబ్బిలం గనక ఇంట్లోకి వచ్చినట్లయితే పసుపు నీటితో ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవాలి. అలాగే ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకొని గుగ్గిలం పొగ వేసుకుంటే గబ్బిలం రాక వలన వచ్చిన దోషాలు తొలగిపోతాయి. గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయిన తరువాత ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టి ఆరాధించాలి. పావురాలు గనక తరచూ ఇంటి ముందుకు వచ్చినట్టయితే అది లక్ష్మీదేవి రాకకు సంకేతము. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు. పావురాలకు ఆహారాన్ని తినిపిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లోని వారికి అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. జాతకంలో ఉన్న గురు బుధ గ్రహాలు స్థానం బలపడి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే జీవితంలో సంపద రావటం ప్రారంభమవుతుంది. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రము అది లక్ష్మీదేవి రాకకు సంకేతము. దానితో మీరు అనేక ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. ఇంటికి వచ్చిన పక్షులకు బియ్యపు గింజలు వేస్తే మాత్రము ఎంతో పుణ్యం వస్తుంది. ఈ విషయము అనేక శాస్త్రాల్లో చెప్పబడింది. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినట్లయితే త్వరలో మీరు ధనవంతులు కాబోతున్నారనటానికి సంకేతంగా భావించవచ్చు. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థము. ఒకవేళ కాకి అరిస్తే ఇంటికి బంధువులు వస్తారని పూర్వకాలం నుంచి ఒక విశ్వాసం ఉంది. అయితే ఒక కాకి అరిస్తే ఏం కాదు, కానీ ఎక్కువ కాకులు ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రము అది అశుభము. మనము ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు కాకి కుడివైపు నుంచి ఎడమవైపుకి వస్తే ఆ పని దిగ్విజయంగా జరుగుతుందని అర్థము. చనిపోయిన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతుంటారని నమ్ముతుంటారు. మనం బయటికి వెళ్ళేటప్పుడు కాకి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతము. ఉదయం పూట ఇంటి దగ్గర కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే అని సంకేతమట. నోట్లో మాంసం ముక్క పట్టుకొని వెళ్తున్న కాకిని చూస్తే మీరు త్వరలో ఏదో శుభవార్త వినబోతున్నారు అని, మీకు మంచి జరగబోతుందని సంకేతము.
కాకి గనక ఎగురుతూ వచ్చి మన తలపైన వాలితే ఏదో చెడు జరగబోతుందని సంకేతము. అందుకే కాకి తల మీద వాలిన వెంటనే తలస్నానం చేసి ఏమీ కాకూడదని ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారము కాకిని పూర్వీకులుగా చెప్తుంటారు. ఇంటి ముందుకు వచ్చిన కాకికి రోజూ ఆహారం పెడితే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. ఒకప్పుడు రామచిలకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతము రామచిలకలు ఎక్కడా కనపడటం లేదు. రామచిలకలు గనక ఇంట్లోకి వస్తే అది ఎంతో శుభంగా పరిగణిస్తారు. రామచిలకకు కుబేరుడికి సంబంధం ఉంది. చిలుక మన్మధుడి వాహనము. చిలుక శుభానికి ప్రతీక. చిలుక గనక ఇంట్లో ప్రవేశించినట్లయితే సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీదేవి యొక్క రాకకు చిహ్నము. మనం ఉదయం నిద్రలేవగానే అనుకోకుండా ఒక తెల్లని పక్షి గనక మనకు కనిపిస్తే లేదా ఆ పక్షి గూడు కట్టుకుంటూ కనిపిస్తే చాలా మంచిది. చాలామంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడుతూ ఉంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెప్తారు. కప్పను సంపదకు శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు. కప్ప గనక ఇంట్లోకి వచ్చినట్లయితే ఆ ఇంట్లో ఆనందంతో పాటు అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంది. ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో ఏదో పెద్ద విపత్తు జరగబోతుందని అర్థము. కుక్కల ఏడుపు ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. భవిష్యత్తులో మీరు నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఇంటి చుట్టూ దుష్టశక్తులు ఉన్నట్లయితే కుక్కలు దాన్ని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. ఇంటి ముందు కానీ ఇంటి దగ్గరలో కానీ కుక్క ఏడ్చినట్లయితే శివుడిని పూజించి ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే రాబోయే రోజుల్లో ఏ కష్టాలు ఉండవు. అలాగే మనం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాము, వీధుల్లో ఉండే కుక్కలు అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటాయి. ఇలా కుక్కలు అరుస్తూ ఉండటాన్ని అపశకునంగా పేర్కొంటారు. వీధిలో కుక్కలు ఏడుస్తున్నట్లుగా ఉంటే అది అపశకునము, చెడుకు సంకేతం అని పెద్దలు చెప్తుంటారు. ఏదైనా విపత్తు, చెడు సంఘటన జరగటానికి ముందే కుక్కలకు సిగ్నల్స్ అందుతాయట. అందుకే కుక్క ఏడుస్తుందంటే ఏదో విపత్తు రాబోతుందని చెప్తుంటారు. ఇంట్లోకి సీతాకోక చిలుక రావటం చాలా అరుదు. సీతాకోక చిలుకలు ఇంట్లోకి రావటము ఎప్పుడూ కూడా మంచి శకునమే. సీతాకోక చిలుకలు ఇంట్లోకి వచ్చినట్లయితే వాటి రంగులాగే మన జీవితం కూడా చాలా రంగులమయం అవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.